సో వరంగల్ నుండి డిడి ఉపాధ్యాయ్ వరం మంగళవారం వరకు ట్రైన్లు చూసాము. ఇప్పుడు బుధవారం నాడు ఏమి ట్రైన్లు ఉన్నాయి? బుధవారం నాడు మనకు రెండు ట్రైన్లు ఉన్నాయి. సో అది zero three six eight zero Coimbatore junction to Dhanbad special. ఇది ట్వంటీ సెవెన్ అవర్స్ పడుతుంది. దానిలో వరంగల్కి ఒకటి పద్దెనిమిది ఏఎం వస్తుంది, అంటే అర్ధరాత్రి ఒకటి పద్దెనిమిదికి వస్తుంది. ఇరవై ఏడు గంటల ప్రయాణం చేసి డిడి ఉపాధ్యాయకి నెక్స్ట్ డే ఫైవ్ ఏఎంకి చేరుకుంటుంది. దీనికి హాల్టింగ్స్ మనకు ఖమ్మం ఉంది, తర్వాత మహబూబాబాద్ ఉంది. ఖమ్మంలో ఇరవై పదకొండు ఇరవై తొమ్మిది పిఎంకి ఉంది, మహబూబాబాద్లో పన్నెండు తొమ్మిది ఏఎంకి ఉంది. తర్వాత వరంగల్లో ఒకటి పద్దెనిమిది, దీని తర్వాత పెద్దపల్లిలో హాల్టింగ్ ఉంది, తర్వాత మంచిర్యాలలో ఉంది, తర్వాత సిర్పూర్ కాగజ్నగర్. పెద్దపల్లిలో మూడు యాభై తొమ్మిది ఏఎం, మంచిర్యాలలో నాలుగు నలభై తొమ్మిది ఏఎం, సికింద్రాబాద్లో ఐదు పంతొమ్మిది ఏఎం. స్లీపర్ రేటు ఎనిమిది వందల పది రూపాయలు, థర్డ్ ఏసీ రెండు వేల యాభై, సెకండ్ ఏసీ రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు. డిడి ఉపాధ్యాయకి బుధవారం నాడు వెళ్ళేటువంటి ఒక train. Second train zero three two five two special train, ఇది కూడా స్పెషల్ ట్రైన్. సో దీనిలో ఇది బెంగళూరు నుండి దానాపూర్కి వెళ్ళేటువంటి స్పెషల్ ట్రైన్. ఇది ఇరవై ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల టైం పడుతుంది. వరంగల్కి ఆరు ఇరవై పిఎం, సాయంత్రం ఆరు ఇరవైకి వస్తుంది. డిడి ఉపాధ్యాయకి నెక్స్ట్ డే ఇరవై యాభై ఐదు అంటే ఎనిమిది యాభై ఐదుకు చేరుకుంటుంది. Sleeper eight forty rupees, third A C రెండు వేల ఒక వంద, సెకండ్ ఏసీ రెండు వేల ఎనిమిది వందల తొంభై. And the it is having only one halt in Telangana, that is Warangal. Bengaluru to Danapur special బుధవారం ఉండేటువంటి సెకండ్ ట్రైన్. తర్వాత గురువారం అంటే థర్స్డే బేస్తవారం నాడు ఉన్నటువంటి ట్రైన్ ఒకటే ట్రైన్ ఉంది. అది zero three two five two Bengaluru to Danapur special, ఇరవై ఆరు ఇరవై ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలు పడుతుంది. వరంగల్లో సాయంత్రం ఆరు ఇరవైకి స్టార్ట్ అయ్యి డిడి ఉపాధ్యాయకి నెక్స్ట్ డే ఎనిమిది యాభై ఐదుకు నైట్ దించుతుంది. And only halt again Telangana, only three classes, sleeper, third A C, second A C. తర్వాత ఫ్రైడే ఫ్రైడే రెండు ట్రైన్లు ఉన్నాయి. అవి one six six zero one Erode junction to Jogbani Bihar, Erode junction to Jogbani Bihar. ఇది ట్వంటీ ఎయిట్ అవర్స్, దాదాపు ట్వంటీ నైన్ అవర్స్ టైం పడుతుంది. ఇది అమృత్ భారత్ ట్రైన్. ఈ ట్రైన్ పేరు కొత్తగా వచ్చిన ట్రైన్ ఇది అమృత్ భారత్ ట్రైన్. ఇది ఖమ్మంలో ట్వంటీ త్రీ నైన్ అంటే పదకొండు తొమ్మిది పిఎంకి వస్తుంది. తర్వాత వరంగల్లో పన్నెండు యాభై ఐదు ఏఎం అర్ధరాత్రి పన్నెండు యాభై ఐదుకి వస్తుంది. ఓన్లీ స్లీపర్ క్లాస్ ఉంది, సెవెన్ ట్వంటీ రూపీస్. వరంగల్ నుండి డిడి ఉపాధ్యాయకి సెవెన్ ట్వంటీ రూపీస్. ఇందులో ఎవరైనా వద్దాం అనుకుంటే ఈజీగా రావచ్చు, స్లీపరే కాబట్టి పెద్ద స్పెషల్ ట్రైన్ ట్రైన్ కూడా అయి ఉంటుంది. తర్వాత Mancherial two fifty nine A M, రెండు యాభై తొమ్మిది ఏఎం. ఓకే, ఇది ఒక train Friday. Next second train zero three two six zero zero three two six zero. ఈ zero three two six zero train Bengaluru నుండి దానాపూర్ ఇరవై ఆరు గంటలు అంటే ఇరవై ఏడు గంటలు దాదాపు సమయం పడుతుంది. సిక్స్ ట్వంటీ పిఎం స్టార్ట్ అయ్యి వరంగల్లో డిడి ఉపాధ్యాయులో ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ పిఎంకి నెక్స్ట్ డే నాడు చేరుకుంటుంది. తర్వాత సాటర్డే సాటర్డే కూడా టూ ట్రైన్స్ ఉన్నాయి. అది one two five seven eight Bhagmati express. ఈ భాగమతి ఎక్స్ప్రెస్ మనకు మైసూర్ జంక్షన్లో స్టార్ట్ అయ్యి దర్భంగాలో ఎండ్ అవుతుంది. ఇది twenty five hours thirty minutes time పడుతుంది. వరంగల్లో ఫైవ్ ట్వంటీ త్రీ ఏఎంకి వస్తే Ramagundam six fifty nine A M, అంటే ఒక రెండు స్టాప్లు ఉన్నాయి వరంగల్ అండ్ రామగుండం. డిడి ఉపాధ్యాయకి సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ ఏఎంకి చేరుకుంటుంది నెక్స్ట్ డే. ఇవాళ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఏఎంకి ఎక్కితే తెల్లారంగా సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ ఏఎం అంటే ఇరవై ఇరవై ఆరు గంటల సమయం దాదాపుగా. దీనిలో కూడా ఫైవ్ క్లాసెస్ ఉన్నాయి. Sleeper, third A C, economy, third A C, second A C and first A C. Second train zero three two four six Bengaluru to Danapur. ఇది కూడా ఇరవై ఏడు గంటల సమయం పడుతుంది దాదాపుగా. వరంగల్లో సిక్స్ ట్వంటీ పిఎం సాయంత్రం ఆరు ఇరవైకి ఎక్కిన ఈ ట్రైను తెల్లారంగా ఎనిమిది యాభై ఐదుకు దించుతుంది. సో ఇవన్నీ తెలంగాణ, ముఖ్యంగా తెలంగాణ నుండి వచ్చేటువంటి కాశీకి వద్దాం అనుకునే యాత్రకు ఉన్నటువంటి ట్రైన్లు. సికింద్రాబాద్ నుండి అయితే కాజీపేట మీదుగా, తర్వాత తెలంగాణ, తమిళనాడు, కేరళ, ఆంధ్రాకి వెళ్ళి వచ్చేటువంటి ట్రైన్లన్నీ కూడా వరంగల్ మీదుగా వస్తాయి. ఇవి రోజువారీగా ఉన్నటువంటి ట్రైన్లు. ముఖ్యంగా వారణాసి కానీ డిడి ఉపాధ్యాయుకు ఉన్నటువంటి ఈ ఇన్ని రకాలుగా ట్రైన్లు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకు అయితే అయితే వారణాసికి డైరెక్ట్గా ఏ ట్రైన్ కూడా లేదు. తెలంగాణ నుండి హాయిగా వద్దాం అనుకుంటే, అంటే కొంచెం లేట్ అయినా కూడా టికెట్ బుక్ చేసుకుంటట్టుగా, లేదంటే అనుకోకుండా ప్లాన్ చేసినా కూడా టికెట్ బుక్ చేద్దామంటే మనకు ఈ అవకాశం తక్కువ ఉంది. ఎందుకంటే టికెట్స్ అవైలబిలిటీ తక్కువగా ఉన్నాయి. ఈ ట్రైన్లన్నీ కూడా తెలంగాణలో ఏ ట్రైన్ కూడా స్టా ఒక దానాపూర్ ఏ ట్రైన్ కూడా స్టార్ట్ కావడం లేదు. తెలంగాణలో స్టార్ట్ అయినా కూడా ఇది వారణాసి వరకు ఎండ్ అయ్యేది కాదు. అంటే తెలంగాణలో ఏదైనా స్టేషన్ స్టార్ట్ అయ్యి వారణాసిలో ఎండ్ అయితే ఆ ట్రైన్లో అవైలబిలిటీ ఎక్కువగా ఉంటుందంట. ఆ ట్రైన్లో మాత్రం టికెట్ అవైలబిలిటీ ఎక్కువగా ఉంటుంది. మిగతా అన్ని ట్రైన్ల లోపల మిడిల్ స్టేషన్లు కావడం వల్ల ఇవి టికెట్ అవైలబిలిటీ చాలా తక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా కూడా ticket availability starting station to ending station చాలా ఎక్కువగా ఉంటుంది.
సో అందుకనే స్పెసిఫిక్గా ఇప్పుడు నేను చెప్పిన ట్రైన్లన్నీ కూడా బెంగళూరు నుండి బీహార్లో కొన్ని ప్రాంతాలకు, దానాపూర్ కానీ అట్లా ఉన్నాయి. అంటే ఎందుకంటే బీహార్ నుండి వచ్చేటువంటి ఆ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బీహార్ నుండి బెంగళూరు స్థిరపడ్డారు, లేదంటే పనులు చేస్తున్నారు, రకరకాల పనులు చేస్తున్నారు. సో అక్కడ ఎక్కువ రష్ ఉంటుంది కాబట్టి ఆ రష్ను బట్టి ఈ ట్రైన్లు వేశారు. బెంగళూరు నుండి వచ్చేటువంటి వాళ్ళకి అనుకూలంగా వాళ్ళు వారి ఇల్లు చేరుకోవడానికి, వాళ్ళు వాళ్ళ ఫెసిలిటీ కల్పించడానికి ఇండియన్ రైల్వేస్ వాళ్ళు చేశారు ఇట్లా. అంటే బెంగళూరు నుండి డైరెక్ట్గా బీహార్కి వెళ్ళడానికి అవైలబిలిటీ ఎక్కువగా, ఆ డిమాండ్ ఎక్కువగా. కానీ మనకు ఒకవేళ ఈ ట్రైన్ల లోపల మనం వారణాసికి రావాలనుకుంటే, లేదంటే దీన్ దయాళ్ ఉపాధ్యాయకి చేసి టెంపుల్ విజిట్ చేయాలనుకుంటే మనకు డైరెక్ట్ ట్రైన్స్ అనేటువంటి లేవు. సో ఇది కొంతవరకు నిరాశ కలిగించేటువంటి విషయం మన దగ్గర నుండి. తెలంగాణలో ఎన్ని ట్రైన్లు వెళ్ళినప్పటికీ మనకు తెలంగాణ నుండి స్పెసిఫికల్గా స్పెసిఫిక్గా డైరెక్ట్గా వారణాసి రావడానికి ఒక్క ట్రైన్ కూడా లేదు. తమిళనాడు నుండి రెండు మూడు ట్రైన్లు ఉన్నాయి ఉన్నాయి కానీ ఇక్కడ నుండి మనకు ఏ ట్రైన్లు కూడా లేవు. సో ఈవెన్ వరంగల్ నుండి ట్రైన్స్లో, వరంగల్ నుండి వచ్చే ట్రైన్లన్నీ కూడా నైట్లో ఎక్కువ, నైట్ టైంలో ఎక్కువ ఉన్నాయి. సంఘమిత్ర, దానాపూర్ ఎక్స్ప్రెస్ తప్పితే మిగతా ట్రైన్లన్నీ కూడా వీక్లీ ట్రైన్లు, రోజు నడిచేటువంటి ట్రైన్లు కావు. స్పెషల్ ట్రైన్స్ ఆల్రెడీ లేట్గా నడుస్తాయి. బట్ ఏదైనా కూడా మీరు ఒకవేళ మంచి ప్రశాంతంగా జర్నీ చేయాలనుకుంటే, కంఫర్టబుల్గా రావాలి అనుకుంటే, నిద్ర డిస్టర్బ్ కాకుండా రావాలంటే, హాయిగా నిద్రపోయి మీ ప్రయాణం, మీ మీ కాశీ ప్రయాణం ఒక మంచి మధురానుభూతిగా మిగలాలంటే మీరు థర్డ్ ఏసీలో రావడం మంచిదని నా అడ్వైస్. అది రీజనబుల్ రీజనబుల్ ప్రైస్లో ఉంది, మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు, రీజనబుల్ ప్రైస్. అది మీ తాహతుకు సరిపోతుందంటే ఖర్చు ఎక్కువగా అనిపించినా, లేదంటే వేరే దగ్గర ఖర్చులు తగ్గించుకొని ఇక్కడ సెట్ చేసుకున్నాను, థర్డ్ ఏసీ is comfortable. ఎందుకంటే అదొక జ్ఞాపకంగా మిగిలిపోవాలి. మనం చేసినటువంటి కాశీ ప్రయాణం దాదాపు వారం రోజులు ఉంటుంది కాబట్టి ఎక్కడా కూడా అలస అలసిపోకుండా అబ్బా ఇంత కష్టం ఉంది అనిపించకూడదు. That's that is my intention. అందుకని ఇది మీకు చెప్తున్నాను. అదర్వైజ్ your wish. వేరే స్లీపర్ కూడా రావచ్చు, కొంతమంది స్లీపర్ దొరుకుతుంది, అవైలబిలిటీ కూడా ఉంటుంది థర్డ్ ఏసీలో. థర్డ్ ఏసీ దాదాపు ఐదారు బోగీలే ఉంటాయి, దానిలో అవైలబిలిటీ కూడా తక్కువ ఉంటుంది. స్లీపర్ అయితే ఈజీగా అవైలబిలిటీ ఉంటుంది, ఎక్కువ ఈజీగా ఈజీగా టికెట్ బుక్ అవుతుంది. ఆ తర్వాత టీటీని అడిగి కూడా మనం థర్డ్ ఏసీలో ఏమైనా సీట్స్ ఉంటే ఇస్తారు వాళ్ళు. ఇందులో ఈ స్లీపర్కి వెళ్ళి థర్డ్ ఏసీలో ఏమైనా ఖాళీ ఉంటే కూడా ఇస్తారు. ఆ అమౌంట్ టీటీకి పే చేయొచ్చు, రిమైనింగ్ బ్యాలెన్స్ అట్లా కూడా చేసుకోవచ్చు.
చాలా ఎక్కువ మంది ఆహ్, మగవాళ్ళు అనుకోండి వచ్చేటువంటి యాత్రికులు, వాళ్ళు స్లీపర్లో కూడా రావచ్చు. లేడీస్కి ఎక్కువగా ప్రొటెక్షన్ అవసరం కాబట్టి కొంత సెక్యూరిటీగా సెక్యూరిటీ వైజ్గా ఈ ట్రైన్లు అన్నీ కూడా కిక్రీస్ వస్తాయి. బీహార్ నుండి బీహార్కి వెళ్ళేటువంటి ఈ జనాలు ఎక్కువగా ఉంటారు. సో వాళ్ళ ఆహ్, అందుకని సెక్యూరిటీ వైజ్గా కొంచెం ఆహ్, బాగుండదు. కాబట్టి మీ మీలో మీ ప్రయాణి ప్రయాణించేటువంటి వాళ్ళ లోపల అందరూ కనుక ఒకవేళ మేల్ అయితే ఈ స్లీపర్ ఓకే, ఫ్రెండ్స్ అయినా కూడా స్లీపర్ ఓకే. బట్ ఒకవేళ లేడీస్ కనుక ఉంటే మాత్రం మనం థర్డ్ ఏసీ చేసుకున్నది బెటర్. ఓకే. ఈవెన్ వారణాసి నుండి అయోధ్య కూడా ట్రైన్స్ ఉన్నాయి. ఎక్కువగా వారణాసికి వచ్చిన తర్వాత ఈ ఆ, అయోధ్యకు ప్లాన్ చేసుకోవచ్చు. తర్వాత ప్రయాగ్రాజ్ నుండి వారణాసి కూడా చాలా ట్రైన్స్ ఉంటాయి. ముందుగా వచ్చే వాళ్ళందరూ కూడా ఫస్ట్ వారణాసి ప్రయాగ్రాజ్లో దిగి ఆ తర్వాత వారణాసి కూడా రావచ్చు. లేదా వారణాసి వచ్చిన తర్వాత అవైలబిలిటీ ఉంది కాబట్టి ఇట్లా కూడా వెళ్తారు. Thank you all of you.